ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో వాలంటీర్లను వినియోగించి రాజకీయ లబ్ధి పొందాలని భావిస్తే ఎన్నికల కమిషన్ ఆదేశాలను ధిక్కరించినట్లేనని పూర్వ ఎన్నికల అధికారి, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడలోని దంటు కళాక్షేత్రంలో ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే అంశంపై జరిగిన కళాజాతా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. పట్టణ ఓటర్లలో ఓటింగ్ శాతం పెంచడానికి కృషి జరగాలన్నారు. ఎన్నికల కమిషన్ వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని, వార్డు సచివాలయ సిబ్బంది సైతం ఎన్నికల విధుల్లో పరిమితంగా మాత్రమే వినియోగించాలని ఆదేశించినప్పటికీ నేడు ఈ ఆదేశాలకు భిన్నంగా అధికార పార్టీ పనిచేయడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి హాని కలిగిస్తోందన్నారు. కులం, మతం, డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ప్రతి ఒక్కరు సమానమే, ప్రతి ఒక్కరికి ఒకే ఓటు హక్కు ఉంటుంది. ఇతరత్ర అసమానతలు ఉన్నా కూడా మనకి ప్రజా జీవితంలో మాత్రం మనమంతా కూడా సమభాగస్వామ్యమే వ్యవస్థ అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ ఓటు హక్కు రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కుల్లో అత్యంత ప్రాధాన్యం కలిగిన ఓటు హక్కు. సుమారు 50 సంవత్సరాల క్రితమే కేశవానంద భారతి కేసులో 13 సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం ఏమని చెప్పారంటే, మన రాజ్యాంగ మౌలిక స్వరూపంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరపటం అనేది ఒక భాగం, అంతర్భాగం అని చెప్పారు. అంచేత స్వేచ్ఛగా ఎన్నికలు జరపబడటం అనేది మనం అందరం కోరుకోవాల్సింది, మనం అందరం అడగాల్సింది. ఇది రాజ్యాంగ పరంగా మనకు ఏర్పడవలసిన ప్రక్రియ. దీంట్లో ఎటువంటి రాజీ, ఎటువంటి మినహాయింపు కూడా లేదు. ఈ విషయం మనం అందరం కూడా తెలుసుకోవాలి, దీని మీద అవగాహన ఉండాలి. అంచేత ఈ ఓటుకున్న విలువని.